ముగ్గురు అక్క చెల్లెలతో హిట్ సినిమాలు చేసిన ఏకైక హీరో. Telugu Cinema చరిత్రలోనే ఎన్నో విశేషాలుంటాయి. కానీ ఓ హీరో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలతో నటించి హిట్స్ కొట్టాడంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఆ హీరో ఎవరో కాదు, మన megastar chiranjeevi. ఇక ముందు ఆ ముగ్గురు హీరోయిన్స్ గురించి తెలుసుకుందాం. వీళ్ళు నటించిన సినిమాలు, వారి కెరియర్ విశేషాలు ఓసారి పరిశీలిద్దాం. మొదటిగా Nagma. నైంటీస్లో తన అందంతో, అభినయంతో తెలుగు, తమిళ, హిందీ భాషల్లో బోలెడు చిత్రాలు చేసింది. చిరంజీవితో కలిసి ఆమె నటించిన Gharana Mogudu, రిక్షావోడు, ముగ్గురు మొనగాళ్లు సినిమాలు పెద్ద విజయాలు సాధించాయి. Gharana Mogudu సినిమా అయితే దక్షిణాదిలో తొలి పది కోట్ల చిత్రం అని ప్రత్యేక గుర్తింపు పొందింది. తరువాత Nagma చెల్లి Jyothika. తమిళ, తెలుగు ఇండస్ట్రీలో ఆమెకంటూ ప్రత్యేక స్థానం ఉంది. తెలుగులో చంద్రముఖి సినిమాతో Jyothika పేరు మారుమోగిపోయింది. చిరంజీవితో కలిసి ఆమె చేసిన Tagore చిత్రం విశేష విజయాన్ని అందుకుంది. వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం ప్రేక్షకుల మనసును గెలుచుకుంది. చివరిగా Roshini. తెలుగులో ఆమె కేవలం రెండు సినిమాలు చేసినప్పటికీ మంచి గుర్తింపు తెచ్చుకుంది. చిరంజీవితో ఆమె నటించిన Master సినిమా యూత్ లో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఈ సినిమా సంగీతం, కథ, మెగాస్టార్ స్టైల్ అన్ని ప్రేక్షకులను మెప్పించాయి. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళతో నటించి హిట్ అందుకున్న ఏకైక హీరో చిరంజీవి ఒక్కరే అవడం ఒక రేర్ రికార్డ్ అని చెప్పాలి.